హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈ హాట్ హాట్ సమ్మర్లో ఎక్కువగా దొరికే తాటి ముంజలతోటి payasam చేసుకుని తింటే శరీరానికి చలువ చేయటమే కాకుండా అమృతంలాగా కూడా ఉంటుంది. మరి అటువంటి కూల్ కూల్గా ఉండే తాటి ముంజల పాయసాన్ని ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ పాయసానికి లావుగా ఉన్న సగ్గుబియ్యం కన్నా ఇలా సన్నగా ఉన్న సగ్గుబియ్యం అయితే బాగుంటుంది కాబట్టి 2 గుప్పుళ్ళ సగ్గుబియ్యాన్ని వాటర్లో 3 to 4 hours పాటు నానబెట్టుకుని ఉంచుకోవాలి. తరువాత ఒక చిన్న రోటిలో చిన్నవి పెద్దవి కలిపి 10 యాలక్కాయలు, కొద్దిగా పంచదారను వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా పంచదారను వేసి పౌడర్ చేసుకోవటం వలన యాలక్కాయలు త్వరగా నలుగుతాయి. అలాగే యాలక్కాయలలోని గింజలను మాత్రమే ఈ విధంగా పౌడర్ చేసుకుని ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. ఈ హెల్దీ అండ్ టేస్టీ taati munjala payasam కోసం లేతగా ఉన్న 8 తాటి ముంజలను తీసుకోవాలి. దయచేసి ముదురుగా ఉన్న తాటి ముంజలను తీసుకోకండి. మనం payasam తిన్నప్పుడు రబ్బర్లాగా సాగుతాయి, అలాగే త్వరగా కూడా నలగవు. కాబట్టి ఇలా లేతగా ఉన్న తాటి ముంజలను తీసుకుంటే పాయసానికి మరింత రుచి కూడా వస్తుంది. ఇప్పుడు వీటిపై ఉన్న చెక్కుని అంతా తీసివేయాలి. ఇలా చేతివేళ్ళతో తీసుకున్న ఈజీగానే వచ్చేస్తుంది. లేదంటే నైఫ్ తోటి కూడా ఈ విధంగా తేల్చి చెక్కు తీసుకుంటే ఇంకా చాలా త్వరగా అయిపోతుంది. సేమ్ ఇదే విధంగా మిగిలినవన్నీ చెక్కు తీసుకుని ఉంచుకోవాలి. తరువాత ఈ తాటి ముంజలలోని వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తాటి ముంజల్లోని వాటర్ పోనీయకుండా ఒక ప్లేట్లో జాగ్రత్తగా పట్టుకుని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం తాటి ముంజలను కట్ చేసుకుని ఒక చిన్న బాక్స్లో వేసుకుని 4 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. తరువాత స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని గిన్నెలో 1 లీటర్ వరకు చిక్కగా ఉన్న పాలును వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 పొంగులు వచ్చే వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ మరిగించుకోవాలి. లేకపోతే గిన్నె అడుగంటిపోతుంది. పాలు ఈ విధంగా 2 పొంగులు వచ్చే వరకు మరిగించుకున్న తరువాత అరకప్పు పంచదారను వేసుకోవాలి. అలాగే మనం ముందుగా చేసుకుని ఉంచుకున్న యాలకుల పొడిలో సరిపడా అంటే సగం వరకు వేసుకోవాలి. మరియు చిటికుడు కుంకుమ పువ్వును కూడా వేసుకోవాలి. తరువాత గరిటెతో ఈ విధంగా కలుపుకుంటూ 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఈ విధంగా 20 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తరువాత 4 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని ఈ విధంగా మెత్తగా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి.
తరువాత స్టవ్ మీద ఒక చిన్న తడక ప్యాన్ని పెట్టుకుని వేయించుకోవటానికి కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ నేతిలో కొద్దిగా కిస్మిస్ మరియు జీడిపప్పును వేయించుకుని ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. 4 గంటల తరువాత ఫ్రిడ్జ్లోంచి పాలను బయటికి తీసుకుని ఇప్పుడు ఈ పాలలో ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని మనకు కావలసినంత వేసుకుని గరిటెతో ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అలాగే కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకున్న తాటి ముంజ ముక్కలను కూడా వేసుకోవాలి. మరియు నేతిలో వేయించుకున్న కిస్మిస్, బాదం పప్పులను వేసుకుని మరొకసారి అంతా బాగా కలుపుకున్న తరువాత ఒక సర్వింగ్ గ్లాసులోకి తీసుకోవాలి. చివరిగా దీనిపై నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, సన్నగా తరిగిన బాదం పలుకులతోటి గార్నిష్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఉండే తాటి munjala payasam రెడీ. ఫ్రెండ్స్, ఈ తాటి ముంజల పాయసంలో కుంకుమ పువ్వు వేసుకున్నాం కదా, ఈ తాటి ముంజల పాయసం తింటుంటే మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ కూడా ఉంది. అంతే ఫ్రెండ్స్, ఈ హెల్దీ అండ్ టేస్టీ taati munjala payasam ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.